హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం Andhra special Avakaya ఎలా పెట్టాలో చూద్దాం. అందరూ ఆవకాయలు చాలా కష్టం అంటారు, కానీ నాకు పిజ్జా బర్గరే కష్టం అనిపిస్తుంది. ఆవకాయలది ఏముంది, అన్నీ ఒక దగ్గర పెట్టుకొని కూర్చొని కలిపేస్తే ఆవకాయ అయిపోతుంది. కాకపోతే ప్రపోర్షన్స్ మాత్రం కరెక్ట్గా ఉండాలి, లేకపోతే ఆవకాయ బిస్కెట్ అయిపోతుంది. సో ఇవాళ మనం ప్రపోర్షన్స్తో పాటు ఆవకాయ ఎలా పెట్టాలో చూద్దాం. సో మనకు ఫస్ట్ ఫ్రెష్గా కడిగిన మామిడికాయ ముక్కలు, దాన్ని తుడిచేసుకొని మామిడికాయ ముక్కలన్నింటినీ బాగా తుడుచుకోవాలి. మామిడికాయలు కొనేటప్పుడు మనం గట్టిగా ఉండే మామిడికాయలు తీసుకుంటే ఆవకాయ చాలా బాగా వస్తుంది. సో ఈ జీడి ఏదైతే ఉంటుందో అది కూడా తీసేసుకోవాలి. తర్వాత కారం, తర్వాత శనగలు, ఏఎస్ బ్రాండ్ పప్పు నూనె, తర్వాత సాల్ట్, ఆవపిండి, తర్వాత పసుపు, ఇంగువ, తర్వాత ఒక మెజరింగ్ కప్. మెజరింగ్ కప్ ఒకటే పెట్టుకుంటే మన కన్సిస్టెన్సీ మనకి ఏదైతే కావాలో అది ఎగ్జాక్ట్లీ వస్తుంది. అండ్ మనకి మెజర్మెంట్స్ కూడా చాలా కరెక్ట్గా వస్తాయి. సో మెజరింగ్ కప్ ఒకటే పెట్టుకోండి. కొంతమంది లైక్ ఉప్పుకొకటి కారంకొకటి అలా పెట్టుకుంటారు. సో అలా పెట్టుకోక్కర్లేదు, ఒకటే మెజరింగ్ కప్ యూజ్ చేయండి, సో that బాగా వస్తుంది. అండ్ కారము, ఆవుపిండి ఇవన్నీ కూడా కొంచెం సేపు ఎండలో పెట్టి వదిలేస్తే దానిలో ఉండే తడి అనేది పోయి మీకు ఇంకా ఎక్కువ రోజులు ఆవకాయ బాగుంటుంది. సో ప్రపోర్షన్స్ మనం ఎలా తీసుకుంటున్నామంటే ఒక గ్లాస్ ఆవుపిండి తీసుకుందాము. సో ఎగ్జాక్ట్ ఒకటే గ్లాస్ ఉండాలి. సో ఇది ఒక గ్లాస్, తర్వాత కారం ఒక గ్లాస్. అండ్ నేనైతే కొంతమంది స్టైల్గా గరిటెలు అవన్నీ యూజ్ చేస్తారు, కానీ నేనైతే హాయిగా చేతులతోటే కలిపేస్తాను. కారం ఒక గ్లాస్ వేసాక 1/4 గ్లాస్ ఎక్స్ట్రా వేసుకుంటున్నాను కారం, జస్ట్ అంటే నా ఓన్ ప్రపోర్షన్స్ ఇవి. సో 1/4 గ్లాస్ కొంచెం కారం ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నా. తర్వాత కరెక్ట్ 1 గ్లాస్ ఉప్పు, ఉప్పు 1 గ్లాస్. ఈ మూడు వేసేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేద్దాం. ఇవి మూడు కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుందాం. ఇది మనకి హ్యాండ్తో మిక్స్ చేస్తేనే రాక్ సాల్ట్ యూజ్ చేస్తున్నాం కాబట్టి ఏదన్నా ఇలా స్టోన్ లాగా క్రిస్టలైజ్ అయిపోయినా కూడా మనకి అది అన్నీ చాలా బాగా ఈవెన్గా మిక్స్ అవుతాయి. సో ఇవన్నీ మిక్స్ చేసేసుకున్న తర్వాత కలర్ చూసారా ఎంత బాగా వచ్చిందో. చిన్నప్పుడు మా బామ్మ కలుపుతుండేదన్నమాట ఆవకాయలు. సో అదేదో పెద్ద సీక్రెట్ లాగా ఎవ్వరికీ కనిపించకుండా, రెసిపీస్ ఎవ్వరికీ చెప్పకుండా అలా కలిపేవాళ్ళు. మీ ఇంట్లో కూడా అలాగే కలిపేవాళ్ళ? మా ఇంట్లో అయితే అలాగే కలిపేవాళ్ళు. తర్వాత తర్వాత ఎలా పెట్టాలి ఎలా పెట్టాలి అని అంటే అప్పుడు ఎలా పెట్టాలి అనేది నేర్పించారనమాట. సో అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ మనకు ఉంటుంది కదా, సో క్యూరియాసిటీతో నేర్చుకున్నాను. సో ఈ 1 1 1 కప్కి మనం 3 కప్స్ ఆఫ్ మ్యాంగోస్ వేసుకుందాం. 1, ఇదొకటి 2, ఇదొకటి 3. 3 కప్స్ మ్యాంగోస్ వేసేసుకుని ఇందులోనే ఇంగువ కొంచెం జస్ట్ పైన కొంచెం వేసుకుందాం. తర్వాత పసుపు 1 స్పూన్ పసుపు, 1 మీద కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత కొన్ని జస్ట్ ఒక పిడికేడు శనగలు వేస్తున్నాను. శనగలు ఎక్కువ ఇష్టం ఉండేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఈ పొడి నేను రాగానే ఇలా కలిపేస్తున్నాను. ఆయిల్ వేసే ముందరే కనుక మనం ఇలా కలిపితే ఆ మామిడికాయల ముక్కల్లో కొంచెం వెట్నెస్ ఉంటుంది కదా, సో దానివల్ల మనకి అది అబ్జార్ప్షన్ ఎక్కువ బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. What I feel is that. So ఇది ఇలా బాగా కలిపేసి, ఇది కలిపాక ఇప్పుడు ఇందులో ఆయిల్ యూజ్ చేద్దాం, ఆయిల్ యాడ్ చేద్దాం. ఇప్పుడు లాస్ట్కి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, సో that బాగుంటుంది ఆవకాయ, డ్రై డ్రైగా ఉండకుండా బాగుంటుంది. పప్పు నూనెతో చేస్తేనే ఆవకాయ టేస్ట్ బాగా వస్తుంది అండ్ ఎక్కువ రోజులు బాగుంటుంది. సో పప్పు నూనె వాడుతున్నాను నేను. ఆవకాయల్లో కూడా రకరకాల ఆవకాయలు ఉంటాయి, బెల్లపు ఆవకాయ, మెంత ఆవకాయ, ఉత్త ఆవకాయ, వెల్లుల్లిపాయ ఆవకాయ అవన్నీ. సో నేనైతే ఉత్త ఆవకాయ అండ్ వెల్లుల్లిపాయ ఆవకాయ నాకు ఎక్కువ ఇష్టం, సో అవి రెండు పెడదాం అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఇది కలిపేదైతే ఉత్త ఆవకాయ, సో తర్వాత వెల్లుల్లిపాయ ఆవకాయ చూపిస్తాను.